లేదు, కాలుండి కదలలేదు, ఎన్నేండ్ల దుఃఖాన్నైనా ఎదలోనే దాసుకున్నా. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది. అమ్మ ఉన్నంత కాలం ఆకలితో చచ్చింది, అయ్య తాను వంత జీతం అప్పు కింద గడిసింది. మట్టి గాండల మీద తప్పటడుగుల లెక్క చిన్నతనమంత నాది చీకటిలోనే తెల్లారింది. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెల్పమని కోరుతుంది. అనుకోలే నేనిప్పుడు ఈ రోజులొస్తాయని.